Welcome to J P News. సన్మార్గానికి ఆధ్యాత్మిక చింతన బాటలు వేస్తుందని శృంగేరి పీఠాధిపతి విధుశేఖర భారతి మహాస్వామి ఉద్బోధించారు. ఆయన విజయయాత్రలో భాగంగా శనివారం పెంచలకోన లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకోవడంతో పాటు సోమశిలలో జరిగిన కామాక్షి సమేత సోమేశ్వరాలయ పునర్నిర్మాణ శంకుస్థాపన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. తొలుత రాపూరు మండలం పెంచలకోనకు తరలిరాగా రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి, నియోజకవర్గ శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ, ఆలయ అర్చకులు పూర్ణకుంభంతో స్వాగతం పలికారు. పీఠాధిపతి పెనుశిల లక్ష్మీ నరసింహస్వామి, ఆదిలక్ష్మి అమ్మవార్లతో పాటు ఆంజనేయ స్వామి ఆలయాలలో ప్రత్యేక పూజలు నిర్వహించి భక్తులకు ఆశీర్వచనమిచ్చారు. అనంతరం మంత్రి ఆనం ఆధ్వర్యంలో జరిగిన కామాక్షి సమేత సోమేశ్వరాలయ పునర్నిర్మాణ శంకుస్థాపన కార్యక్రమంలో పాల్గొన్నారు. శిలా ఫలకాన్ని ఆవిష్కరించి భూమి పూజ నిర్వహించారు. సోమేశ్వరుడికి పూజలు చేశారు. ఆలయ ప్రాంగణంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక సభలో అనుగ్రహ భాషణం చేశారు. సుమారు పన్నెండు వందల ఏళ్ల కిందట సద్గురు ఆదిశంకరాచార్యులు కృషి ఫలితమే నేటికి హిందూ ధర్మం గొప్పగా విరాజిల్లుతుందన్నారు. పురాతన ఆలయ పునర్నిర్మాణానికి ఎనిమిది పాయింట్ నాలుగు సున్నా కోట్లు మంజూరు చేయించిన మంత్రి ఆనంను అభినందించారు. సోమేశ్వరాలయ పునర్నిర్మాణం కోసం పీఠాధిపతి శృంగేరి పీఠం నుంచి లక్ష నూట పదహారు రూపాయలను అందజేశారు. అనంతరం ఆనం రామనారాయణ రెడ్డి మాట్లాడుతూ గత వరదల్లో ఆలయం పూర్తిగా ధ్వంసమైతే వైకాపా ప్రభుత్వం పునర్నిర్మాణం దిశగా చర్యలు చేపట్టలేదని విమర్శించారు. ప్రస్తుతం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకువెళ్లగా వెంటనే పనులు ప్రారంభించాలని ఆదేశించి దేవాదాయ శాఖ ద్వారా నిధులు మంజూరు చేశారని వివరించారు. ఆయా కార్యక్రమాలలో వెంకటగిరి ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ, తిరుపతి దేవాదాయ శాఖ ఆర్జీసీ చంద్రశేఖర్ ఆజాద్, ఆలయ ఉప కమిషనర్ పి శ్రీనివాసులు రెడ్డి, ఎన్డీసీసీబీ మాజీ చైర్మన్ ధనుంజయ రెడ్డి, తెదేపా నాయకులు కృష్ణారెడ్డి, సునీత, శ్రీకాంత్ రెడ్డి, మధుసూదన్ రెడ్డి, జనార్దన్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
రవీందర్ రెడ్డి గారు.
పుష్పపత్ర సంగ్రహిత వనమాలంకృత సంపన్న లక్ష్మీ మనోహర సంపన్న సంపన్నస్య మనోహర వక్షస్థలస్య భోగీంద్ర భోగశయనస్య అస్య దేవదేవస్య శ్రీమదఖిలాండకోటి బ్రహ్మాండనాయకస్య శ్రీ ఆదిలక్ష్మీ చెంచులక్ష్మీ సమేత శ్రీ పెనుశిలాలక్ష్మీ నృసింహస్వామినః. ఓం హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజత.
సువర్ణస్య హిరణ్యస్య జన్మ య ఏవ సువర్ణస్య హిరణ్యస్య జన్మ వేద సువర్ణ ఆత్మనా భవతి.
ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవాయ బ్రువన్ అయం చ బ్రహ్మణస్పతిః ఓషధయः సంవదంతే సోమేన సహ యస్మై కరోతి బ్రాహ్మణస్తగుం రాజన్ భారయామి. తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపతే స్మరామి. ధ్రువం దేవ రాజా వరుణో ధ్రువం దేవ బృహస్పతిః ధ్రువం ఇంద్రస్యాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. పూర్ణం దదాతి ఏకదా బ్రహ్మణ ఉపహరతి ఏకదైవ
సోమేశ్వర స్వామి సన్నిధిలో భక్తులైనటువంటి మీరందరూ కూడా సంకల్పించినటువంటి నూతన దేవాలయ నిర్మాణానికి శిలాన్యాస కార్యక్రమాన్ని ఇవాటి రోజున నిర్వహించి ఉన్నాం. స్వామి సన్నిధిలో పూజలు చేసి, అమ్మవారి సన్నిధిలోనూ పూజలు నిర్వహించి ఈ సంకల్పితమైనటువంటి దేవస్థాన నిర్మాణ కార్యం భవిష్యత్తులో జరగబోతూ ఉన్నటువంటి ఒక భవ్యమైన శిలామయ దేవస్థానం యొక్క నిర్మాణ కార్యం ఏ విధమైనటువంటి ఆటంకాలు లేకుండా నిర్విఘ్నంగా అత్యంత ఉత్తమమైనటువంటి రీతిలో జరుగుగాక జరగవలెను అనేటటువంటి ప్రార్థనని భగవత్ సన్నిధిలో కూడా చేసి ఉన్నాం. విశేషమైనటువంటి అభివృద్ధిని కూడా పొంది ఇంకా ఆ భగవంతుడి యొక్క దివ్య సాన్నిధ్యం ఇతోపి అధికంగా ఇక్కడ వృద్ధి చెంది విరాజమానమై ఇక్కడికి వచ్చేటటువంటి సమస్త భక్తులకు భగవంతుడి యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం సదాకాలం కలుగుతుంది అనేటటువంటి విషయంలో ఏమాత్రం సందేహం లేదు. పన్నెండు వందల సంవత్సరాలకు పూర్వం మన యొక్క ఈ సనాతన హిందూ ధర్మాన్ని పునరుద్ధరి అపారమైనటువంటి శ్రద్ధాభక్తుల్ని కలిగి ఉన్న వాళ్ళై ప్రతి ఒక్కరూ కూడా భగవదారాధనని వాళ్ళ వాళ్ళ శక్తికి అనుసారంగా విశేషంగా భగవదారాధన చెయ్యాలి అనేటటువంటిది మొట్టమొదటి ఉపదేశం. అలాగే రెండో విషయం ఏమిటి అనంటే ప్రతి ఒక్క మనిషి సత్పురుషుడుగా జీవించాలి. తన వల్ల ఇంకొకరికి ఎప్పుడూ కూడా ఉపకారం కలిగేట్టుగా చూసుకోవాలి. అయినంత వరకు ఇంకొకరు ఉపకారం చేస్తూ పరోపకారం చేస్తూ జీవించాలి అనేది రెండో ఉపదేశం.
భగవత్ సేవ చేయవలసినటువంటి బాధ్యత మనందరికీ కూడా ఉన్నది. కాబట్టి పరంపరగా మనకి ప్రాప్తించినటువంటి ఇటువంటి క్షేత్రములు ఏవైతే ఉన్నాయో ఈ క్షేత్రములని చక్కగా కాపాడుకోవడం అనేది మనందరి యొక్క బాధ్యత. కాబట్టే విశేషంగా ఇక్కడ మాకు ప్రీతిపాత్రులైనటువంటి దేవాదాయ శాఖ అమాత్యులు రామనారాయణ రెడ్డి గారి యొక్క అధ్యక్షతలో ఇక్కడ ఉన్నటువంటి ఆస్తికులందరూ కూడా, భక్తులందరూ కూడా ఎంతో శ్రద్ధతో ఈ దేవస్థానాన్ని జీర్ణోద్ధరణ చేసి పునరుద్ధరించి మళ్ళీ ఇంకా భవిష్యత్తులో ఎన్నో వేల సంవత్సరాల పాటు స్థిరంగా ఉండేట్టుగా ఒక గొప్ప దేవాలయాన్ని, ఒక మంచి దేవాలయాన్ని ఇక్కడ నిర్మించాలి అనేటటువంటి ఒక సంకల్పాన్ని చేసి ఉన్నటువంటి వాతావరణాన్ని ఇంకా పెంపొందించడానికి మరొక మారు అందరికీ ఆశీర్వాదాలు తెలియజేస్తూ ఈ భాషణాన్ని ఇక్కడ ముగిస్తూ ఉన్నాం. భక్త మహాదేవత జగత్.
స్వీకరించవలసిందిగా కోరుచున్నాము. స్వామివారు సభ దగ్గర ప్రసాద వితరణ జరుగుతున్నది. అందరూ కూడా వచ్చి భక్తులందరూ కూడా ప్రసాదాన్ని స్వీకరించవలసిందిగా కోరుచున్నాము.
మరి పెంచలకోన రావడం, స్వామివారిని దర్శించుకోవడం అంటే అంత విశేషం ఉందన్నమాట మన పెంచల కోనకి. అందుకని ఈ పెంచల కోనని మాస్టర్ ప్లాన్లో కూడా పెట్టున్నాం. ఇంకా కూడా బాగా డెవలప్ చేసేందుకు చేస్తాం. అందులో ఇప్పుడు రెండు వందల యాభై ఎకరాల పొలం కూడా ఉంది. ఇంకా కూడా రెండు వందల యాభై ఎకరాలు ప్రభుత్వం నుంచి బయట తీయాల్సిన అవకాశం కూడా ఉంది. దాన్ని కూడా తీసి టోటల్గా ఐదు వందల ఎకరాలు శ్రీ శ్రీ పెంచల నరసింహస్వామి వారికి భూమి కూడా ఐదు వందల ఎకరాలు ఉంది. ఇంకా కూడా మాస్టర్ ప్లాన్ వేసి ఈ టెంపుల్ని ఇంకా బ్రహ్మాండంగా అభివృద్ధి చేసే దానికోసం నా వంతు, అదేవిధంగా మంత్రివర్యులతో కూడా మాట్లాడాను. ఆయన కూడా సుముఖంగా ఉన్నాడు. మంత్రివర్యులు నేను కలిసి ఈ పెంచల కోనని బాగా అభివృద్ధి చేస్తామని చెప్పి తెలియజేస్తాను.
అత్యంత విశేషమైనటువంటి రోజు. గతంలో సోమేశ్వర స్వామి ఆలయమన్నా కామాక్షి స్వ దేవత యొక్క ఆలయానికి రావాలని అనేక మంది భక్తులు వేలాదిగా లక్షలాదిగా ఇక్కడికి తరలి వచ్చేవారు. అలాగే పక్కనే ఉన్నటువంటి పెనుసుల లక్ష్మీ నరసింహస్వామి ఆలయాన్ని కూడా దర్శించేటువంటి విధానం మనకు. ఈరోజు శ్రీ శృంగేరి పీఠాధిపతి అయినటువంటి స్వామివారు ఈరోజు మన జిల్లాకి రావడం, నెల్లూరు జిల్లాలోకి అడుగు పెట్టడమే రాపూరు మండలంలో వెలసి ఉన్నటువంటి పెనుశిల లక్ష్మీనరసింహస్వామి వారి నవనరసింహ క్షేత్రాల్లో ఉన్నటువంటి ఒక నరసింహస్వామి క్షేత్రాన్ని వారు స్వయంగా పూజలు చేయడం, అక్కడ స్వామివారి ఆశీస్సులు తీసుకొని వెను వెంటనే మనం కోరిన మీదట రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆహ్వానాన్ని మన్నించి సోమశిల ప్రాజెక్టు దగ్గర ఈ సోమశిల గ్రామంలో వెలసినటువంటి సోమేశ్వర స్వామి కామాక్షి సమేత ఆలయాన్ని సందర్శనకు వచ్చి ఆలయాన్ని పునర్ ప్రతిష్ఠ చేయడానికి వారి వాళ్ళ పూజను సంకల్పించడం జరిగింది. ఈ ఆలయానికి పూర్వ వైభవం రావాలని చెప్పి వారు ఆశీస్సులు అందించారు. ముఖ్యంగా ఈనాడు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఇటీవల సోమశిల ప్రాజెక్టు వివరాలను తెలుసుకొని ప్రాజెక్టును చూడటానికి వచ్చినప్పుడు ఈ సోమేశ్వర స్వామి ఆలయం గత ప్రభుత్వం నిర్లక్ష్యం చేసింది, వరదల్లో అమ్మవారి విగ్రహంతో కొట్టుకుపోతే పట్టించుకున్నటువంటి నాథుడు లేడు అని చెప్పినప్పుడు ఈ ఆలయాన్ని పునర్నిర్మాణం చేస్తాం, మన ప్రభుత్వమే చేస్తుందని చెప్పి ఆనాడు ముఖ్యమంత్రిగా శ్రీ చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న నిర్ణయం, వారిచ్చిన హామీ ఈరోజు మరి శృంగేరి పీఠాధిపతి అయినటువంటి విధుశేఖర సరస్వతి శారదాంబ యొక్క ఆశీస్సులతో వారి ఇక్కడికి వచ్చి ఈ యొక్క పూజా కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. చాలా సంతోషమైనటువంటి రోజు. ఆత్మకూరు నియోజకవర్గంలో ఒక పవిత్రమైనటువంటి ఆలయానికి ఈరోజు మొదటి శంకుస్థాపన పడడం జరిగింది. వారి పేరుతోనే శంకుస్థాపన చేశాం. అధికారులు అందరూ కూడా దేవాదాయ శాఖ అధికారులు దీనికి సంబంధించినటువంటి ప్రణాళికలు, ఇక్కడనే ఆలయ నిర్మాణానికి ఇచ్చినటువంటి ప్రణాళిక అన్నీ కూడా స్వామివారు చూసి వారి ఆశీస్సులు అందించడం జరిగింది. ఒక లక్ష వెయ్యిన్ని పదకొండు రూపాయలు వారు ఈ ఆలయానికి ఇచ్చి ఈ యొక్క నిర్మాణంలో ఈ యొక్క శృంగేరి పీఠం యొక్క భాగస్వామ్యాన్ని మీకు అందిస్తున్నాను. ఆ తల్లి శారదాదేవి యొక్క ఆశీస్సులు మీకు నిండుగా ఉంటాయి. ఆలయాన్ని నిర్మాణం ప్రారంభించండి.
ఈ నిధి ఆలయ నిర్మాణంలో కలపండి అని చెప్పి వారు చెప్పి ఆశీర్వదించి, ముఖ్యంగా ఆలయం నిరంతరం చూస్తున్నటువంటి విజయ్ కుమారు వారి సోదరులు వారిని కూడా అభినందించి, వారితోటి ఇవాళ ఆత్మకూరు నుంచి అనేక ప్రాంతాల నుంచి సోమేశ్వర స్వామి యొక్క ఆశీస్సులకి, శృంగేరి పీఠాధిపతుల యొక్క ఆశీస్సుల కొరకు వచ్చిన ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించి, మరి ఎంతో వే ప్రశ ప్రయాసలు కోర్చి కాళహస్తి నుంచి నెల్లూరుకు వెళ్ళవలసినటువంటి వారు ఈరోజు మనం కోరిన మీదట ప్రభుత్వ ఆహ్వానాన్ని మన్నించి రూటు మార్చుకొని పెనుశిల లక్ష్మీ నరసింహస్వామి ఆలయాన్ని దర్శించి అక్కడి నుంచి సోమశిలకు వచ్చి సోమేశ్వర స్వామి యొక్క ఆలయ నిర్మాణంలో తన భాగస్వామ్యాన్ని అందించిపోవడం అనేటువంటిది ఇది ఒక మహత్తరమైన ఘట్టం. ఈరోజు దేవాదాయ శాఖ మంత్రిగా ఇది నాకు ఒక అపూర్వమైనటువంటి దినము అని చెప్పి నేను భావిస్తూ ఉన్నా. అటువంటి మహిమ మహిమాన్వితులు ఇక్కడ దాకా వచ్చి ఆలయ నిర్మాణం త్వరితగతిన సాగాలి, మీకు తోడుగా శారదమ్మ మీకు అండగా ఉంటుంది అని చెప్పి చెప్పి వారు ఆశీర్వదించి వెళ్ళారు. మేమందరం కూడా స్వామివారి యొక్క ఆశీస్సులకి వాళ్ళకి మరీ మరీ మా నమస్కారాలు తెలియజేస్తూ, అలాగే ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో ఈ ఆలయ పునర్నిర్మాణం ప్రారంభించడం జరిగింది. ఇవాళ ఈ నిర్మాణం కొనసాగుతుంది. అదే కాకుండా మిగిలినటువంటి పనులకు కూడా అవసరమైన నిధులని వెంటనే మంజూరు చేస్తామని చెప్పి ఇంజనీరింగ్ అధికారులకి, స్థపతులకు కూడా చెప్పి వారి ప్ర ప్రణాళికలు కూడా రేపు ఇవ్వమన్నాం. సోమవారం మరి మనం అమరావతికి వెళ్ళగానే ఆ ప్రణాళికల్ని, ఆ ఎస్టిమేట్లన్నీ తీసుకొని దాన్ని కూడా మంజూరు చేయించి టెండర్ షెడ్యూల్లో పెట్టి త్వరలోనే టెండర్ పిలిచి ఈ యొక్క ఆలయ పూర్తి స్వరూపంతో పునర్నిర్మాణం గ్రానైట్ స్టోన్తోనే, గ్రానైట్ రాయితోనే పూర్తి స్థాయిలో ఈ నిర్మాణం జరిగే విధంగా ఏర్పాట్లు చేస్తూ ఉంది ఇవాల్టి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ప్రతి ఒక్కరూ కూడా.